రాష్ట్ర వ్యాప్త కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజుకి రాష్ట్ర కౌలు రైతుల సమస్యలపై ఒక మెమొరాండం ఆ సంఘం ప్రతినిధులు అందజేశారు. భూ యజమానితో సంబంధం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వాలి. గత 2011 భూ అధికృత చట్టాన్ని అమలు చేయాలి. ఈ క్రాప్లో ప్రతి కౌలు రైతును చేర్చి పంట రుణం, పంట నష్టం, పంటల బీమా, రైతు భరోసా అన్ని రాయితీలు కౌలు రైతులకు ఇవ్వాలని, కులంతో సంబంధం లేకుండా భూమి విస్తీర్ణం ఎంత చేస్తున్నప్పటికీ అన్ని కులాల కౌలు రైతులకు రైతు భరోసా వర్తింపజేయాలని కోరారు. తాళ్లరేవు మండలంలో స్థానిక సమస్యలపై సైఫాన్ కింద ఉన్న 6000 ఎకరాలకు పూర్తి స్థాయిలో సాగునీరు ఇవ్వాలని, పంట కాలువలు, మురుగు కాలువలు బాగు చేయాలని, ఇంజరం వంతెన వెంటనే నిర్మించి ప్రత్యామ్నాయ కరకట్ట తొలగించాలని, సైఫాన్ కాలువపై పంట నీరు రావడానికి సిమెంట్ తొట్టి నిర్మించాలని, దాల్వాలో అమ్మిన ధాన్యానికి బకాయి బిల్లులు చెల్లించాలని రెండవ వినతి పత్రం ఎమ్మెల్యేకి అందజేశారు. ఈ సమస్యలపై ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వళ్లు రాజబాబు మాట్లాడారు. ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సమస్యలపై సానుకూలంగా స్పందించారన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వళ్లు రాజబాబు, భజన సత్యబాబు, పి మల్లవరం, జార్జిపేట రైతులు పిల్లి సత్యనారాయణ, దడాల వెంకటేశ్వరరావు, సూరంపూడి సూరిబాబు పాల్గొన్నారు.
ఎక్కడ బాగా చేయలేదు.
ఎక్కడ బాగు చేయలేదు. ఈ పంటకాలం బాగోకపోవడం ఒకటండి. అలాగే అసలైంది ఏంటంటే ఇది అందరూ గుర్తించకపోవడం, మేము గుర్తించాం. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద అంటే పూడికి తీయట్లేదండి. పూడికి తీయకపోవడం ఏమవుతుందంటే నీరు రిజర్వ్ ఉండట్లేదు. అంటే రైతులకి కావాల్సిన విస్తీర్ణానికి తగ్గట్టుగా సాగునీరు అక్కడ రిజర్వ్ కావడం లేదు.
ఎర్రకాలువ మూసేసుకొని చేస్తున్నాం. ఇప్పుడు దాకా లేదు బాబు.
సాగునీరు రిజర్వ్ కావడం వల్ల రైతులకు సరిపడా నీరు ఉండట్లేదు. వర్షాలు కురుతున్నాయి కానీ సముద్రంలోకి వదిలేస్తున్నారండి. గేట్లు ఆగవు కాబట్టి సముద్రంలోకి వదిలేస్తున్నారు. అక్కడ ఖచ్చితంగా అక్కడ ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర పూడికి తీయించండి, ఎక్కువ నీరు రిజర్వ్ చేసుకున్న పని చేస్తుంది. రైతులకు రెండు పంటలకు నీరు ఇవ్వడానికి సమృద్ధిగా ఉండడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది మాత్రం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వం, కానీ అక్కడ కనీసం ఒక 50 కోట్లు 60 కోట్లు ఖర్చు పెడితే ఆ పని అయిపోయేటువంటి పరిస్థితి అండి. అంచేత ఈ అన్నిటిని ఇబ్బందుల వల్ల రావడం లేదు. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళంతా కూడా చివరి ప్రాంతానికి, గోదావరికి చివరి ప్రాంతంలో ఉన్నామండి. ఈ గోదావరి చివరి ప్రాంతంలో ఉండడం వల్ల ఏమవుతున్నాయంటే నీళ్లు పై వాళ్ళకి అందరూ అందుతున్నాయి కానీ కింద వాళ్ళకి ఎవరికి అందట్లేదండి.
ఇప్పుడు ఇబ్బంది కదా దగ్గర
అందుచేత ఏంటంటే ఒకటి అదే కాకుండా అక్కడ ఏమవుతుందంటే మురుక్కాలలో డ్రైన్లు ఉన్నాయండి. ఈ మురుక్కాలలో గోదావరిలోని సముద్రంలో దిగేటప్పుడు అండి వర్షాలు గట్టిగా వస్తాయి చూడండి, అప్పుడు వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఉప్పు నీరు అంతా కూడా అండి మళ్ళీ కాలువ అంతా పైకి ఎక్కేస్తుందండి చాలా మటుకు.
పైకి
అంటే అక్కడ స్లూయిజులు ఉన్నాయండి, తలుపులు ఉన్నాయి ఒకనొకప్పుడు, కానీ ఆ స్లూయిజులు పునరుద్ధరణ చేయట్లేదండి. ఉన్న మట్టుకు వదిలేశారు శుభ్రంగా. ఆ స్లూయిజులన్నీ కూడా పాడైపోయినాయండి, తలుపులన్నీ పోయినాయండి.
తలుపులన్నీ పోయినాయా?
మొన్న నేను ఇక్కడ సదస్సు పెట్టిన రోజు అండి తీసుకెళ్ళి చూపించాను డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ప్రభుత్వం డబ్బులు వేయాలని చేస్తామని అన్నారు. అంటే అది ఏమవుతుందంటే నీరు దిగేటప్పుడు ఏమో తలుపులు తెరుచుకుంటాయండి, నీరు వచ్చేటప్పుడు ఏమో తలుపులు మూసిపోతాయండి.
మూసుకుంటాయా?
ఆ విధంగా ఉన్నప్పుడు ఇబ్బంది ఉండదు. అందుచేత అదే కాకుండా అండి ఈ ధాన్యం బకాయి బిల్లులు ఉన్నాయండి. మొత్తం Kakinada జిల్లాలో 25 కోట్ల రూపాయలు ధాన్యం బకాయి బిల్లులు ఉన్నాయని మనకు తెలుసు.
ఈ క్రాప్లో.
ఈ పంట ఇవ్వండి. అంతేకాకుండా తాళ్ళ మండలంలో కూడా సుమారు ₹1 కోటి పైబడి ధాన్యం బకాయిలు బిల్లు ఉన్నాయి. ఇవన్నీ మీ దృష్టిలో పెట్టడానికి అని చెప్పి వీళ్ళందరినీ తీసుకుని వచ్చారండి. నా చేత దయచేసి కౌలు రైతుల సంక్షేమం కోసం ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ.